మీ అందరికీ జనసేనలోకి హృదయపూర్వక స్వాగతం.
newsbellnetwork మీడియాకు స్వాగతం. భారీగా జనసేన పార్టీలో చేరికలు. ఆహ్వానించిన జనసేన పార్టీ ప్రధాన కార్యదర్శి కొనిదెల నాగబాబు. ఈ పార్టీలో పీలేరు, పుంగనూరు, చంద్రగిరి, నందిగామ ప్రాంతాల నాయకులు చేరారు.
పార్టీలో చేరబోతున్న మీ అందరికీ హృదయపూర్వక స్వాగతం. పీలేరు లీడర్స్ గోపి గారు, అజయ్, రాము గారు, అలాగే పుంగనూరు లీడర్స్ సోమశేఖర్, శివకుమార్, పవన్ కుమార్ గారు, చంద్రగిరి లీడర్స్ చంద్రమౌళి, హుసేన్ బాషా, సాయి కుమార్, శేషాద్రి, శశికుమార్, సునీల్, కిషోర్, ప్రసాద్, సుబ్రహ్మణ్యం, రవికుమార్, అలాగే నందిగామ లీడర్సు బొమ్మిశెట్టి దుర్గాదేవి గారు, బొమ్మిశెట్టి భాస్కర్, మాధవరెడ్డి, షేక్ సైబుద్దీన్, కోలా నాగరాజు, దేవిరెడ్డి శ్రీనివాసరావు, బండారుపల్లి సత్యనారాయణ, చెన్నమల మధు, షేక్ శ్రీనివాసరావు, రామరెడ్డి వెంకటేశ్వరరావు, చిన్న వెంకటేశ్వర్లు, లక్ష్మీకాంత్, శ్రీనివాసరావు, బొమ్మిశెట్టి భాస్కర్రావు, పగడాల రాధాకృష్ణ, ఫణికుమార్, హనుమంతరావు, రఘుబాబు, వెంకట్రావు గారు, వీరబాబు, శ్రీనివాసరావు, కాసయ్య. మీ అందరికీ జనసేనలోకి హృదయపూర్వక స్వాగతం. మీరందరూ మీ నేపథ్యం, మీరు ఏ ఏ పార్టీ నుంచి వచ్చారా, లేకపోతే అసలు ఏ పార్టీ లేకుండా ఫస్ట్ టైం చేరుతున్నారా, ఇవన్నిటి మీద నేను మాట్లాడదలుచుకోలేదు. ఖచ్చితంగా జనసేన పార్టీ అంటే ఒక ఖచ్చితమైన డిసిప్లిన్ ఉంటుంది. మా అందరి ఫస్ట్ ఎజెండా ప్రజల వెల్ఫేరు, ప్రజల బాగోగులు చూడటం. ఇది మాకు మా నాయకుడు శ్రీ పవన్ కళ్యాణ్ గారు చాలా గట్టిగా నేర్పించినటువంటి పాఠం. లేకపోతే ఆయన ఆశయాలు మా మీద బాగా పనిచేసి ఇలా చేశారు.